CM Revanth Reddy మరోసారి ఢిల్లీ వెళ్లారు. ఉదయం సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి దర్శనం అనంతరం హస్తినకు స్టార్ట్ అయ్యారు సీఎం. మూడు రోజుల పాటు అక్కడే ఉండే అవకాశం ఉంది. ఈ టూర్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని కూడా కలవబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇవాళ రాత్రి గానీ రేపు రాత్రి గానీ రాహుల్తో భేటీ కానున్న సీఎం రుణమాఫీ స్కీమ్ను అమలవుతున్న విషయాన్ని వివరించబోతున్నారు. ఈ నెల చివరిలో వరంగల్ ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో నిర్వహించ తలపెట్టిన విజయోత్సవ సభకు రావాల్సిందిగా ఆహ్వానించబోతున్నారు. రాహుల్ వెసులుబాటును బట్టి బహిరంగ తేదీని నిర్ణయించబోతున్నారు సీఎం. మరోవైపు సోనియా గాంధీతో పాటు కాంగ్రెస్ అధిష్టానం పెద్దలను కూడా కలవబోతున్నారు రేవంత్ రెడ్డి. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల నియామకాలపై సంప్రదింపులు జరిపే అవకాశం ఉంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్, సీఎం రేవంత్ రెడ్డి హస్తినకు స్టార్ట్ అయ్యారు. ఇవాళ ఎవరెవరిని కలిసే అవకాశం ఉంది, ఏ అంశాలపై చర్చించే ఛాన్స్ ఉంది, ఓవరాల్ గా అప్డేట్స్ ఏంటి?
ఈరోజు ప్రధానంగా CM Revanth Reddy Delhi tour కేవలం రాహుల్ గాంధీని ఆహ్వానించబోతున్నారు. రాష్ట్రంలో ఈ నెలాఖరుకు రైతు కృతజ్ఞత సభను వరంగల్లో నిర్వహించాలని ఆ ప్రభుత్వం తలపెట్టింది. రైతు రుణమాఫీని మొదటి దఫాగా లక్ష రూపాయల వరకు రుణమాఫీని ప్రభుత్వం అమలు చేసింది. ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికల్లో రాహుల్ గాంధీ వరంగల్ సభ వేదికగా ఈ హామీని ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకుంది. మొదటి దఫాగా లక్ష రూపాయల రుణమాఫీ అమలు చేసింది. ఇక రెండు లక్షల రుణమాఫీ వరకు అమలు చేసేందుకు ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రైతుల తరపున రాహుల్ గాంధీకి ఒక కృతజ్ఞత సభను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి అనుగుణంగానే ఈ సభకు రావాల్సిందిగా రాహుల్ గాంధీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానించబోతున్నారు. నిన్న నిన్న ఆల్రెడీ ఢిల్లీకి భట్టి విక్రమార్క చేరుకున్నారు. ఇద్దరు రాహుల్ గాంధీతో భేటీ సభకు రావాల్సిందిగా ఆహ్వానించబోతున్నారు. దీంతో పాటు రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిణామాలు అనుకోండి, ఆ పరిపాలనకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను వీటన్నిటి పట్ల కూడా అధిష్టాన పెద్దలతో చర్చించబోతున్నారు. ఈ రోజు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే జన్మదిన బర్త్డే ఉంది. ఈ దీని సందర్భంగా కూడా మల్లికార్జున్ ఖర్గేకు కలిసి ఆయన బర్త్డే విశేషం కూడా చెప్పబోతున్నారు. రేపు రాహుల్ గాంధీతో భేటీ ఉండే అవకాశం ఉంది. ఇంకా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ సంబంధించిన షెడ్యూల్ ఇంకా ఫిక్స్ కాలేదు. ఈ రోజు అయితే ఢిల్లీకి వెళ్తారు. అధిష్టానం సంబంధించిన వేణుగోపాల వేణుగోపాల్ అదేవిధంగా మల్లికార్జున్ ఖర్గే అధిష్టాన పెద్దల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలవబోతున్నారు. మొత్తానికి చూసుకుంటే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రధాన హామీగా ఉన్న రైతు రుణమాఫీ అన్నది ఒక ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వానికి ఒక గ్రాఫ్ పెంచే అంశంగా ఉంది. దీన్ని ఇచ్చి మాట నిలబెట్టుకున్న పరిస్థితి ఉంది కాబట్టి దీనిపైన ప్రజలకు మరింతగా వివరించాలని చెప్పి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి భావిస్తుంది.
Okay
దీనికి అనుగుణంగానే భారీ స్థాయిలో కృతజ్ఞత రైతు కృతజ్ఞత సభను ఏర్పాటు చేయబోతుంది ప్రభుత్వం.
okay
జాన్.
right, thank you Kondal.